Hello guys, good morning. అందరు బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అయితే మనం వెళ్ళబోతున్నాం త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి అయితే వెళ్ళబోతున్నాం. 12 జ్యోతిర్లింగాల్లో ఇది ఒక జ్యోతిర్లింగం అనమాట. ఓకే గైస్, పదండి, మనం అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇప్పుడు మందిరికి అయితే వెళ్ళబోతున్నాం.
ఈ బ్యాక్ సైడ్లో చూసారు కదా, ఇది Brahmagiri Hills అనమాట. ఈ దర్శనం అయిపోయిన తర్వాత మనం ఈ ట్రెక్కింగ్ అయితే చేయబోతున్నాం.
మనం త్రయంబకేశ్వర స్వామి దగ్గరికి వచ్చినప్పుడు అనమాట, మనమైతే ఈ కుండలో మనం స్నానం చేసి అయితే మనం అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ స్నానం చేసిన తర్వాత మనం అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. బ్యాక్ సైడ్లో ఉంటే Brahmagiri Hills ఇదే అనమాట టెంపుల్. మనకి ఇక్కడ లైవ్ దర్శనం అవుతుంటాయి. మనమైతే ఇప్పుడు తీసుకున్నాం లోపలికి, తీసుకుని అయితే లోపలికి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇదే ఎంట్రీ అనమాట. లోపల మనం వస్తామన్నమాట. ఇగో ఈ లైన్లో అయితే మనం లోపలికి ఎంట్రీ చేయాలి. చూసారు కదా, ఇవన్నీ మనం దాటుకుని వెళ్ళాలి. పొరపాటున చూస్తే ఏ రోజైనా వీకెండ్స్లో చూసి మనం పడిపోతే ఇవన్నీ అయితే మనం దాటేసి వెళ్ళాలన్నమాట. చాలా చాలా టైం పట్టేస్తుంది దర్శనం అవుతాడికి. మనమైతే ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాం తిన్నగా, జనాలు లేరనమాట. చూడాలి ఎంత దూరం వరకు వెళ్ళాలో. నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. వచ్చిన వెంటనే మనకి దర్శనం అయ్యేది నంది, నంది మహారాజ్.
ఇదేనమాట త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. మనకైతే లోపలైతే మొబైల్ అలౌ లేదు. అయినప్పుడు కూడా నేను ఏదో ఒకలాగా వీడియో కొంచెం కొంచెం అయితే చేశాను అనమాట. లోపలైతే ఇలా ఉంది, చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్.
ఫైనల్లీ అయితే మన దర్శనం అయిపోయింది. చూసారు కదా బ్యాక్ సైడ్, ఇదే అన్నమాట టెంపుల్. లోపల చూపించాను కదా కొద్ది కొద్దిగా, అయితే వీడియో చేయడానికి అయితే ఇవ్వలేదు. అదే మనం గేట్ దగ్గరికి వచ్చానమాట, వీడియో చేసినాం అన్నమాట. ఇలా ఉంటుంది టెంపుల్, ఇదే అన్నమాట గుడి. దర్శనం అయిపోయింది, మనం వెళ్ళిపోతున్నాం బయటికి. దర్శనం చేసుకుని అయితే మనం ఇప్పుడైతే వెళ్ళబోతున్నాం. Brahmagiri Hills అయితే వచ్చేసాం. అంటే మనం ఇంకెళ్ళలేదు, చాలా దూరం వెళ్ళాలి ఇక్కడ నుంచి. అలిసిపోయినట్టు ఉన్నాను, ఇంకా మీదకి వెళ్ళగలనా లేదా చూడాలి. వెళ్ళగలమా లేదా కాదు, వెళ్ళాలి. చాలామంది అంటున్నారు చాలా జనాలు ఉంటారు, పర్లేదు వెళ్ళు, ఇదే రస్తాలో వెళ్ళిపో అని అన్నారు. అదండి, నాకైతే చుక్కలు కనబడతాయి అనుకుంటా ఈరోజు. చూసారా, ఇది ఎక్కుతాడికి నాకైతే కాళ్ళు ఆయాసం వచ్చేస్తుంది. నేను అనుకుంటే వాళ్ళు ఏమైపోవాలి ఫ్రెండ్స్, వాళ్ళు ఏమైపోవాలి, వాళ్ళు ఎక్కిపోతున్నారు. ఇప్పుడైతే మనం ఎక్కబోయే మెట్లు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ నుంచి 1500 స్టెప్స్ అయితే ఉన్నాయి. మనమైతే వాటిని దాటేసి మనం వెళ్ళాలి. చూసారు కదా, ఇగో ఇవే అనమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ ట్రెక్కింగ్, ఇంకా మీద వేరే లెవెల్లో ఉంటుంది. మరి ఈ టైంకి వెళ్తున్నాం కాబట్టి చూడాలి ఎలా ఉంటుందో. నేనైతే తిన్న ప్లెయిన్ రస్తా అయితే ఎంత దూరమైనా వెళ్ళిపోగలను. ఇలా మెట్లెక్కి వెళ్ళడం అంటే నాకు చాలా కష్టం. ఎందుకంటే ఒకప్పుడు ఎక్కేవాడిని. ఒకప్పుడు తిరుపతిలో మెట్లు ఎన్ని 2 సార్లు ఎక్కాను. అప్పుడు నాకు అసలు అలసట అనేది ఏది తెలీదు. నేను అలసిపోయాను. నా బ్యాక్ సైడ్లో చూశారు కదా, వాళ్ళు ముసలి వాళ్ళు ఎక్కేసి వచ్చేస్తున్నారు. లొకేషన్ ఎలా ఉంది, ఇక్కడ చిరుతపుళ్ళు ఉన్నాయని జాగ్రత్త, మనకి ఇక్కడ చిరుతపుళ్ళు ఉన్నాయని జాగ్రత్త అని చెప్తున్నారు. కొంచెం ట్రైన్లో ఉంది కాబట్టి తినలేదు. ఇప్పుడైతే కొంచెం డౌట్ వస్తుంది, ఏమో కళ్ళు తిరుగుతాయేమో అని. కొంచెం డౌట్ వస్తుంది కళ్ళు తిరుగుతాయేమో అని. అయితే నిమ్మకాయ రసం అయితే కొంచెం తాగి మనం వెళ్ళిపోదాం. 25% ఎక్కామట, ఇంకా 75% ఉంది ఎక్కడానికి. జాగ్రత్త, ఇవన్నీ ఉంటాయన్నమాట. ముందుకెళ్ళడానికి అసలు నాకు ధైర్యం చాలట్లేదు. అంతేనే వెళ్ళిపోదాం. జై శ్రీరామ్. నుంచి మనకు ఒక అతను అయితే గైడ్ ఇస్తున్నారు. మంకీస్ ఉన్నాయి జాగ్రత్త అని. లైఫ్లో ఒకసారైనా ప్లేస్కి రండి, ఎంజాయ్ చేయండి.
మనకి మీద నుంచి అయితే మనకు గైడ్ ఇస్తున్నారు అనమాట, మీద మంకీస్ ఉన్నాయని. మనమైతే జాగ్రత్త, ఎందుకంటే మొబైల్స్ వీడియో చేసేటప్పుడు కానీ ఎప్పుడు కానీ మంకీస్ అయితే మనల్ని మొబైల్స్ మాత్రం కింద పడేసే అవకాశం ఉంది. ఈ మంకీస్ చూశారు కదా, మంకీ అయితే నాకైతే నా గురించి అయితే వెయిట్ చేస్తుంది అనమాట ఇక్కడ. నేనైతే అతనితో వచ్చాను, జడిచి అనమాట. అది నన్ను వదలట్లేదు. నేనైతే తినడానికైతే నేనైతే తెచ్చుకున్నాను. ఆ తెచ్చుకునేది ఏదంటే దాని వాసన పట్టి అనమాట, అదైతే నా వెనకే పడి ఉందన్నమాట. అది నేను కదిలే వరకు అది నాతోనే ఉంది.
మనం ఇప్పుడే చూసారా, ఇంకో 1 అవర్ అట ఇలా మనం ప్రయాణం చేయాలి మెట్లు ఎక్కుంటూ.
గైస్, అతనైతే వెళ్ళిపోతున్నారు. ఓమా, ఎలా అయితే మనం వెళ్తాను నాకే అర్థం కావట్లేదు. చూసారా ఇక్కడ ఎలా లేట్ ఉంటాయో తెలియదు, ఎంత లేట్ ఉంటాయో తెలియదు. మనుషులతో వెళ్ళకపోతే చాలా ప్రమాదకరం. ఇంకా 10 నిమిషాల రస్తా ఏదో ఉందన్నమాట మీదకి. తినుకుంటూ వెళ్ళిపోదాం. ఇంకా 10 నిమిషాలు ఉందన్నమాట. ఇదే రస్తా వస్తుంటే చూస్తారు కదా లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. హర హర మహాదేవ్. ఆ కింద ఉంది చూసారా, అక్కడికైతే మనం వెళ్ళబోతున్నాం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి. ఇది గోదావరి పుట్టిన జన్మస్థలం అన్నమాట. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి దిగేటప్పుడు. మనం దిగేటప్పుడు అయితే చాలా ఈజీగా ఉంది దిగేటప్పుడు, ఎక్కేటప్పుడే కష్టం. నాకైతే చుక్కలు కనబడ్డాయి ఎక్కేటప్పుడు. దిగేటప్పుడు మాత్రం చూసారా ఏ అలుపు లేదు, ఏమీ లేదు, వెళ్ళిపోవడమే. Locations super, worth Varma worth. Monkeys అయితే ఎంటబడుతున్నాయి మనకి, దానివల్ల అయితే అటు వెళ్ళలేకపోతున్నాం. ఎక్కువ మంకీస్ ఉండడం వల్ల నేనైతే ముందు నాకు చెప్పారు అక్కడ కర్ర తీసుకోమని, నేనైతే కర్ర తీసుకోలేదు. ఇక్కడైతే మనం అసలు వెళ్ళడానికి ఇవ్వట్లేదు, అటు సైడ్ వెళ్ళడానికి ఇవ్వట్లేదు. చూసారు కదా, వాళ్ళు అయితే కర్రలు పట్టుకొని అయితే తిరుగుతున్నారు. చూద్దాం పదండి గైస్, మనం అయితే అటు సైడ్ వెళ్ళి అక్కడ మందిరం ఉందన్నమాట, గుడి. ఆ గుడిని అయితే దర్శనం చేసుకొని వచ్చేద్దాం. ఓ my God, ఏం చూశానండి నా లైఫ్లో, ఇదే అడ్వెంచర్ అంటే. ఓ మా, ఎలాంటి ప్లేస్ని మొదట చూడడం, దేవుడి దయ వల్ల ఇలాంటివి చూస్తున్నాను. చూద్దాం, మనమైతే లొకేషన్కి అయితే వచ్చాం. ఈ మందిరాన్ని మనం దర్శించుకొని మనమైతే తిరిగి మనం ఇదే రస్తాలో పైకి వెళ్ళాలో లేకపోతే కిందకి వెళ్ళాలో తెలీదు, చూద్దాం. ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం. అయితే లోపలైతే ఎంట్రీ ఎలా ఉంది.
ओम त्र्यंबकम यजामहे। सुनो, वो सामने गोदर का उगम गया, तुम गए थे ना उधर? वो सामने गोदर का उगम गया, वहाँ पे गौतम ऋषि करुण गौ के आता हो गई, गौतम ऋषि करुण गौ के आता हो गई। गौतम ऋषि ने कुंड पे स्नान किया, उसका पाप नष्ट दूर हो गया। सामने से गोदर उठ गई, शिव जी के जटे में बैठ गई। शिव जी बोले मेरे सर पे मत बैठे, तुमको जाना पड़ेगा। गोदर ने हमेशा के लिए इनकार कर दिया, इसलिए शंकर भगवान ने तांडव किया। करते समय इधर आए, इसके ऊपर की जटा है, ये लाइन लाइन दिख रहा है ना, ये जटा की निशानी है पूरा। जटा मार के दोबारा गोदर का निकल दिया। तो तुम्हारे पीछे घुटना टेको एक गड्ढा पड़ गया, दूसरा घुटना टेको एक गड्ढा पड़ गया। वो दोनों घुटना टेकून, दोनों घुटना टेकून यहाँ पे जटा पछाड़ गोदर का निकल दिया। गोदर चले गए अंदर। दूसरा टेम्पल पे निकलते है, उसका बोलते हैं गंगा द्वार। गंगा द्वार पे निकलता है, मगर राम कुंड पे निकलता है। तुमने स्नान किया ना कुशवती घाट में, मगर कुशवती घाट पे निकलता है। नासिक, पंचवटी, नांदेड़, पैठन, राजमहेंद्री, बंगाल के ऊपर मिल गए, ऐसा है। नमस्ते, सकुटुंब सपरिवार नमस्ते।
నమస్తే సకుటుంబ సపరివార నమస్తుతే.
छोड़ दो बाबू को ऊपर। बोलो गौतमाश्य जठर भोजे अवनाशिनी सप्तसागरा व्याप्ति गंगा।
గౌతమస్య చతుర్భుజే లవనాశిని సప్తసాగర వ్యాప్తి
छोड़ दो इधर हाथ लगाने से। बोलो गतम पाप गतम दुख दारिद्र नैविषे आगता सु।
గతం పాప గతం దుఃఖ దారిద్ర నైవిష ఆగత. ఎలా ఉంది నీరైతే మనం మంచి టైంలో రాలేదు, నీరైతే ఎండిపోయాయి అన్నమాట. చూసారు కదా బ్యాక్ సైడ్. ఇప్పుడు మనం ఇగో ఇలా వెళ్ళాలి మీదకి, చూద్దాం. అక్కడి నుంచి ఇక్కడికి ఎక్కుతాడికి ఇంత ఉందన్నమాట. ఇంత ఎక్కుతాడికి ఇలా అయిపోయానంటే మీదకైతే వెళ్ళిపోదాం. ఎక్కుదాం, అప్పులో ఉన్నామన్నమాట. మీకు కింద చూస్తే తెలిసిపోతుంది ఎంత లోతుందో. చూసారా ఇటు సైడ్ కూడా సేమ్. ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది ట్రెక్కింగ్ అయితే. సూపర్ లొకేషన్స్ కూడా బాగున్నాయి, మీరు రాగలరు ఇలాంటి ప్లేసులకి. మనమైతే ఆ చివరి వరకు వెళ్ళి వచ్చేసాం. ఇదంతా దర్శనం అయిపోయింది, మనం ఇదంతా చూసేసాం. ఇప్పుడైతే మనం కిందకైతే దిగబోతున్నాం. గైస్, మనం మార్నింగ్ వచ్చేటప్పుడు అయితే ఎక్కువ జనాలు లేరు. నేను చూసారు కదా, నా వెనక పక్క ఉండే నలుగురు ఓ ముసలి వాళ్ళు, వాళ్ళు తర్వాత వాళ్ళని. ఇప్పుడైతే మార్నింగ్ చాలా జనాలు వస్తున్నారు. ఒక బ్యాచ్ ఇది, ఇంకో బ్యాచ్ అయితే అతను దిగిపోయింది.
చూసారా జనాలు వెళ్తున్నారు. ఇప్పుడైతే ఇంకో బ్యాచ్ దిగుతుంది, లేడీస్ బ్యాచ్. ఆ చిన్న పిల్లడు ఎక్కేసి వచ్చాడు. మనం ఎక్కడానికి ఎందుకు వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి నిమ్ము పానీ తాగేద్దాం, తాగేసి అయితే వెళ్ళిపోదాం.
आणि मग बॅग आणि त्याच्यात कपडे पाडले ते माकडे ना, ते माकडं नसतात ते जमा करून त्या बाईकडे टाकून देऊन टाक.
टाकून द्या फक्त.
ते लिंबू सरबताचं दुकान नाही खाली, ते त्या बाईकडे देऊन टाक जा. ते बसून सगळं
ఈ అమ్మలు ఎక్కిపోతున్నారు. నేను ఎక్కేటప్పుడు అయితే నాకు దోల తీరిపోయింది అనుకో, ఎక్కేటప్పుడు అయితే దోల తీరిపోయింది అనుకోండి, దిగేటప్పుడు కూడా పర్లేదు, కొంచెం రిస్కే, మరీ అంత రిస్క్ కాదు, పట్టి పట్టి దిగితే అయిపోద్ది అనమాట. ఫైనలీగా మంకీస్ ఏరియాస్ అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు మొబైల్ జాగ్రత్త, బ్యాగ్ చూసి మంకీస్ వచ్చాయి. మనం ఒక బ్యాగ్ అనమాట, మంకీలు అయితే బ్యాగ్ అయితే తీసుకెళ్ళిపోయాయి అనమాట. మొత్తం బట్టలన్నీ మీద పడేసాయి. అతను చెప్పారు, అతను మరాఠీలో చెప్పాడు, నాకు అసలు అర్థం కాలే. అయినప్పుడు కూడా కొంచెం కొంచెం అర్థమైంది. బ్యాగు బట్టలు ఏదో అన్నాడు, అనగానే అర్థమైంది. ఆడ అతను అది చూశారు కదా, అతని బ్యాగ్ అయితే ఇక్కడ ఉంది. మొత్తం నేను తెచ్చాను అనమాట, కింద పెట్టేశాను, అతను వచ్చి తీసుకుంటారు. ఇక్కడికి వస్తే మాత్రం మంకీస్ జాగ్రత్త. చూశారు కదా ఎన్ని చెప్పాను కదా బట్టలు, అయ్యో బట్టలతో ఆడుతున్నాయి, రెడీగా ఉన్నాయి. ఎప్పుడు వస్తే మనం మీదకి ఎక్కి తీసేద్దామని చూస్తుంటాయి. కిందకి దిగిపోయామనుకో, దాని తర్వాత మనం మెల్లిగా వెళ్ళిపోవచ్చు. డౌన్ కాబట్టి చాలామంది వెళ్తున్నారు. అక్కడ చూశారు కదా సిచ్యువేషన్ ఎలా ఉందో. కొంతమంది అయితే బ్యాగులు వదిలేసి వెళ్ళిపోయారు అనమాట. బ్యాగులు అంటే ఏంటి, అదే కోతులు అనమాట, కొంచెం ఇబ్బంది చేస్తున్నాయి. ఆ కోతుల వల్ల బ్యాగు లాగేయడం వల్ల బ్యాగ్ అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. చాలా జనాలు అక్కడ అయితే ఇదైపోతున్నారు అనమాట కోతుల గురించి. మనం కిందకు వచ్చేటప్పుడు కొంచెం అయితే అంత కష్టం ఉండదు, కొంచెం దిగాలి, కానీ కాళ్ళు మాత్రం పీకుతాయి. మధ్య మధ్యలో నిమ్ము పని ఉంటుంది, అది తాగి తాగి వెళ్ళిపోతానండి. మీకైతే కొంచెం ఎనర్జీ వస్తుంది. ఇలాంటి షాపులు ఉంటాయి. ఓన్లీ నిమ్మ పని 20 రూపీస్ అనమాట. మనకి ఫ్రెండ్స్ కోతులు అయితే మీదే ఉంటాయి. ఆ కొద్దిగా ఏరియాలో మీకు చూపించాను కదా, ఆ ఏరియాలో అయితే కోతులు ఉంటాయి, మిగతా ఎక్కడ ఏమి ఉండవు అనమాట. మళ్ళీ గుడుల దగ్గర ఉంటాయి. మనం మీదకి ఎక్కి టాప్ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి గుడి దగ్గర, ఒక గుడి దగ్గర, ఈ గుడి దగ్గర అయితే ఈ గుడి దగ్గర ఉండవు.
ఒక గుడి దగ్గర అయితే ఉంటాయి, అక్కడే మిగతా దాకా ఎక్కడ ఉండవు. అందరూ కొంచెం మనం ఏదైనా అయితే కొంచెం గైడ్ని అయితే ఎక్కువ మంకీస్ ఉన్నప్పుడు మనం బ్యాగ్లు ఏమైనా ఉంటే గైడ్ని అయితే పట్టుకుని వెళ్తే బాగు. గైడ్ ఉంటే అనమాట కొంచెం సేఫ్టీ, అతను సేఫ్టీగా పట్టుకుని వెళ్తాడు. ఇలాంటి దగ్గరికి వచ్చేటప్పుడు చిన్నపిల్లలకి పట్టుకొని రాకండి, ఎందుకంటే చాలా రిస్క్. అక్కడ ఎక్కేటప్పుడు చూశారు కదా, అక్కడ మీరు పిల్లల్నే పడతారా, మీరు ఎక్కడానికి మీకు ఇది ఉండదు. అక్కడ మళ్ళీ పిల్లలకి పడడానికి ఎలా ఉంటుంది. అందుకే చిన్నపిల్లలకైతే తేకండి. చాలామంది చిన్నపిల్లల్ని తెస్తున్నారు, చిన్నపిల్లలు మాత్రం తేకండి. రూమ్కి వెళ్ళిపోదాం, చాలా తిరిగేసాం, కాల్ అయితే పీకుతున్నాయి. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి guys. Okay guys, bye bye.